హలో అండి అందరికీ. ముందుగా ప్రతి ఒక్కరికి ఈ వీడియో చూస్తున్న వారందరికీ wish you happy new year అండి. ఈ సంవత్సరం అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను. అయితే ఈరోజు ఈ వీడియోలో మీకు మంచూరియన్ noodles అయితే చూపించబోతున్నాను. manchuria అంటే అది కూడా నేను noodles తో చేశాను. noodles తో చేసి ఆ మంచూరియాని మళ్ళీ noodles లోనే వేసి చేశాను అన్నట్టు. ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా అద్భుతంగా ఉంటుంది టేస్ట్. ముందుగా అయితే నేను hakka noodles అయితే వాడుతున్నాను దీన్ని. దీంట్లో అయితే ఇవన్నీ చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అయితే మీరు దీన్ని నానబెట్టుకోండి. చిన్న చిన్న ముక్కలుగా చేసుకోండి. తర్వాత మళ్ళీ నేను కొంచెం మళ్ళీ hakka noodles తీసుకొని దాన్ని ఒక గిన్నెలో వేసి వేడి నీళ్ళ వేడి నీళ్ళతో కొద్దిసేపు ఉంచేసి మళ్ళీ వడగట్టేసేయండి. ఇలా వడగట్టిన తర్వాత వెంటనే దానిపైన చల్లి చల్లటి నీళ్ళు అయితే వేయండి. ఎందుకంటే మనకు అవి అతుక్కోకుండా ఉంటాయి noodles అనేటివి, ఇట్లా విడివిడిగా ఉంటాయి అన్నట్టు. తర్వాత మనం ముందుగా తీసుకున్నటువంటి noodles ని అందులోకి వాటర్ అంతా తీసేసి దీంట్లోకి రెండు టేబ్ టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ అయితే వేసుకోండి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల మైదా అయితే వేసుకోండి. తర్వాత one tablespoon red chilli powder, one tablespoon coriander powder and salt, తగినంత సాల్ట్, కొంచెము ఆర్గానిక్ ఫుడ్ కలర్ అయితే వేస్తున్నాను. ఇవ వీటన్నిటిని మొత్తం అయితే మిక్స్ అయితే చేసేసుకోండి. కొంచెం వాటర్ అయితే పోసుకోండి, ఎక్కువ పోసుకోకండి, ఎందుకంటే మనకు అతుక్కుంటాయి అన్నట్టు అవి. కొంచెమే పోసుకోండి. తర్వాత చిన్న చిన్నగా బాల్స్ లాగైతే ఇలా మనకు పిండి ఈ విధంగా ఉండే విధంగా చూసుకోండి వీడియోలో. ఇలా బాల్స్ అయితే తయారు చేసుకొని పక్కనే పెట్టేసుకోండి. ఇలా ఒక్కొక్కటి అలా తయారు చేసుకొని సేమ్ సైజులో అయితే పెట్టేసుకోండి. తర్వాత ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి ఆయిల్ వేసేసుకొని ఒక నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని దాంట్లోకి ముందుగా మనము చేసుకున్నటువంటి ఈ బాల్స్ అనేటివి, మంచూరియన్ బాల్స్ అనేటివి మొత్తం వేసేసుకొని మంచిగా అయితే ఫ్రై అయితే చేసేసుకోండి. మీడియం ఫ్లేమ్లోనే చేసేసుకోండి, మాడిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి. ఆయిల్ అయితే చాలా ఎక్కువ వేడైన తర్వాతనే వేయండి, ఎందుకంటే అతుక్కపోతాయి. ఇలా మీరు ఒక్కొక్కటి విడివిడిగా ఫ్రై అయితే చేసుకొని వాటిని పక్కనైతే పెట్టేసుకోండి. వీటిని డైరెక్ట్ కూడా మనం తిన్నట్టు తిన్నా కూడా చాలా అద్భుతంగా టేస్ట్ అయితే వస్తుంది, క్రిప్సీగా వస్తుంది. ఇలా అయితే మీరు ప్లేట్లో సపరేట్గా పెట్టేసుకోండి. తర్వాత మళ్ళీ ఒక ప్యాన్ తీసుకొని దాంట్లోకి ఆయిల్ వేసుకొని పైన వీడియోలో చూపిస్తున్నటువంటి ఇవన్నిటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని దాంట్లో వేసేసుకోండి. Carrots, garlics, spring onions and ginger, అల్లం ముక్కలని, ఎల్లిపాయ ముక్కలని వీటన్నిటిని చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకొని ఆయిల్ అయితే ఫ్రై చేసేసుకోండి.
తర్వాత దీంట్లోకి one tablespoon soya sauce, one tablespoon red chilli sauce and green chilli sauce one tablespoon వేసి చిన్న మంట పైన లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక వన్ మినిట్ అట్లా దీన్ని అయితే మిక్స్ అయితే చేసుకోండి. తర్వాత దీంట్లోకి మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్నటువంటి ఈ ఈ బాల్స్ అన్నిటిని కూడా మంచూరియన్ బాల్స్ మొత్తం వేసేసుకో దీంట్లో వేసేసుకొని చిన్న మంట పైన మిక్స్ అయితే చేసుకోండి. తర్వాత దీంట్లోకి మనం ముందుగా బాయిల్ చేసుకున్నటువంటి ఈ noodles ని మాత్రం వేసేసుకొని మిక్స్ అయితే చేసేసేయండి. తర్వాత దీంట్లోకి half tablespoon white pepper and కొంచెం సాల్ట్, కొంచెం half tablespoon red chilli powder వేసుకొని దాని తర్వాత పైనుంచి కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకొని మిక్స్ అయితే చేసేసుకోండి. చిన్న పై చిన్న మంట పైన వేసేసుకోండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే డిఫరెంట్గా. ఎప్పుడు కూడా ఇలా మీరు ఎప్పుడు తిని ఉండరు కాబట్టి ఒకసారి అయితే చేసి చూడండి ఇంట్లో, చాలా అద్భుతంగా ఉంటుంది టేస్ట్ అయితే. సో మనకైతే noodles manchuria noodles అయితే రెడీ అయిపోయింది. తర్వాత ప్లేట్లోకి తీసేసుకొని సర్వ్ చేసుకొని దానిపైనుంచి కొంచెం గార్నిష్గా మనం కొంచెం కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకొని తిన్నట్టయితే చాలా అద్భుతంగా టేస్ట్ అయితే వస్తుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఒకసారి అయితే చేసుకుంటే మనకు కూడా దాని యొక్క టేస్ట్ అనేది తెలుస్తుంది కాబట్టి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయండి ఖచ్చితంగా. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం. అంతవరకు ఉంటాను. Bye bye.